Welcome to our channel. ఈరోజు మనం సైన్స్ అండ్ అనే సబ్జెక్ట్లోని కాలుష్య రకాలు, ఘన వ్యర్థాల నిర్వహణ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, తాజ్ మహల్ పసుపు రంగులోకి మారడానికి ఏది కారణం? Answer B sulphur dioxide. Next question, శిలాజ ఇంధనాలను అసంపూర్తిగా కాల్చడం వల్ల వెలువడే వాయువు? Answer A carbon monoxide. Next question, భారత కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి భారత కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి ప్రకారం ఎన్ని మైక్రోమీటర్ల వ్యాసం కలిగిన కణాల పరిమాణాలు మానవ ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి? ఆన్సర్ డి టూ పాయింట్ ఫైవ్కి సమానం లేదా అంతకంటే తక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణంలో కలిసిన సల్ఫర్ డయాక్సైడ్ వేటిపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది? ఆన్సర్ ఏ మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ అసంతృప్త హైడ్రోకార్బన్లు అత్యంత ప్రముఖమైన వాయువు? ఏ అసంతృప్త హైడ్రోకార్బన్లు అత్యంత ప్రముఖమైన వాయు కాలుష్య కారకాలు? ఆన్సర్ బి ఇథిలీన్ మాత్రమే. నీటి ద్వారా సంక్రమించే వ్యాధి? ఆన్సర్ డి పైవన్నీ, టైఫాయిడ్, కలరా, అతిసారం. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్టీ వన్ మైక్రాన్ల కంటే తక్కువ మందం ఉన్న ప్లాస్టిక్ల ఉత్పత్తి వాడకాన్ని ఇటీవల నిషేధించిన ప్రాంతం? Answer C Puducherry. Next question, ఘన వ్యర్థాల సమస్యను తగ్గించడానికి మెరుగైన పద్ధతి? ఆన్సర్ బి పునర్వినియోగం, పునశ్చక్రీయం. నెక్స్ట్ క్వశ్చన్, రాబందులను కాపాడేందుకు పశు వైద్యంలో నిషేధించిన మందు? Answer B diclofenac diclofenac. Next question, ఏ రకమైన దున్నే పద్ధతి నీటి ప్రవాహం వల్ల జరిగే భూక్షయాన్ని అరికడుతుంది? ఆన్సర్ is B contour పద్ధతి.
నెక్స్ట్ క్వశ్చన్, పంజాబ్లో నేల క్షయానికి ప్రధాన కారణం? ఆన్సర్ ఏ నీటిపారుదల ఎక్కువ కావడం. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో పట్టణాలలోని ఇళ్లలో చెత్తను ఎక్కువగా ఎక్కడికి పంపిస్తారు? ఆన్సర్ బి చెత్త గుట్టల వద్దకు, ల్యాండ్ ఫిల్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణకు పూర్తి బాధ్యత వహించేది? ఆన్సర్ డి ఉత్పత్తిదారుడు. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రాలలో మైక్రోప్లాస్టిక్ కాలుష్యాన్ని బాగా తగ్గించే పద్ధతులు? ఆన్సర్ డి సహజ రబ్బరుతోనే టైర్లను తయారు చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, కాలుష్య నివారణకు అతి సమర్థవంతమైన సాధనం? ఆన్సర్ ఏ కాలుష్య పన్ను. నెక్స్ట్ క్వశ్చన్, పారవేసే పారవేసే ప్లాస్టిక్ కప్పులు, ప్లేట్లు, ఇతర ప్లాస్టిక్ గిన్నెల వాడకాన్ని నిషేధించిన మొదటి దేశం? పారవేసిన ప్లాస్టిక్ కప్పులు, ప్లేట్లు, ఇతర ప్లాస్టిక్ గిన్నెల వాడకాన్ని నిషేధించిన మొదటి దేశం? Answer A France. Next question, మృత్తికా క్రమక్షయాన్ని అరికట్టడానికి ప్రభుత్వం ఏ పద్ధతులను ప్రోత్సహిస్తుంది? Answer D three and four contour bunding, వనీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా పురపాలక సాలిడ్ వేస్ట్ను సాధారణంగా పురపాలక సాలిడ్ వేస్ట్ను దీనిని నివారించడానికి వాడతారు? దేనిని నివారించడానికి వాడతారు? ఆన్సర్ is B ఇళ్ళు, వాణిజ్య సముదాయాలు, సంస్థల నుంచి వచ్చే వ్యర్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, జీవ సంబంధ వైద్య వ్యర్థాన్ని బయోమెడికల్ వేస్ట్ నిర్వహణ నిబంధనలు టూ థౌజండ్ సిక్స్టీన్ ఎన్ని తరగతులుగా వర్గీకరించింది? నాలుగు తరగతులు. జీవ సంబంధ వైద్య వ్యర్థాన్ని బయోమెడికల్ వేస్ట్ నిర్వహణ నిబంధనలు టూ థౌజండ్ సిక్స్టీన్ ఎన్ని తరగతులుగా వర్గీకరించిందంటే నాలుగు తరగతులు.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ వ్యర్థం అంటే? ఆన్సర్ డి వాడుకలో లేని ఎలక్ట్రానిక్ పరికరం. నెక్స్ట్ క్వశ్చన్, నిటారైన ఎట నిటారైన ఏటవాలులో నేల క్రమక్షయాన్ని నియంత్రించడానికి మేలైన పద్ధతి? ఆన్సర్ సి సోపాన వ్యవసాయం. నెక్స్ట్ క్వశ్చన్, జీవ జీవక్షయకరణ జీవక్షయకర కర్బన రసాయనం? ఆన్సర్ డి క్రిమి సంహారాలు. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక తేమ కలది? ఆన్సర్ డి వ్యవసాయ వ్యర్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, ధ్వని కాలుష్యం ఎన్ని డెసిబెల్స్కి మించితే ప్రమాదకరం? ఆన్సర్ ఏ ఎయిటీ ఎయిటీ డెసిబెల్స్కి మించే మించితే ప్రమాదకరం. నెక్స్ట్ క్వశ్చన్, క్రిమి సంహారక మందుల వల్ల తలెత్తే సమస్యలను క్రోడీకరిస్తూ వ్రాసిన మొదటి గ్రంథం సైలెంట్ స్ప్రింగ్. ఈ పుస్తక రచయిత ఎవరు? Answer C Rachel Carson Rachel Carson. Next question, ప్రస్తుత బీడు భూములు అంటే? ఆన్సర్ ఏ ఈ సంవత్సరంలో సాగు చేయని భూమి. నెక్స్ట్ క్వశ్చన్, నేల కాలుష్యానికి కారణమైన ప్రధాన పట్టణ ఘన వ్యర్థ పదార్థం? ఆన్సర్ సి చెత్త. నెక్స్ట్ క్వశ్చన్, ఆసుపత్రుల వద్ద అనుమతించే శబ్ద స్థాయి ఏ పరిధిలో ఉంటుంది? Answer A forty to fifty decibels. Next question, radio ధార్మిక కాలుష్యానికి కారణాలు? Answer B one three five అణుశక్తి ప్లాంట్లు, యురేనియం ఖనిజాల వెలికితీత, అణు వ్యర్థాల రవాణా. జీవక్షయం చెందని కాలుష్యకాలు? Answer A chlorinated chlorinated hydrocarbon కీటకనాశకాలు, ఎలిఎథిలీన్ సంచులు, పాలీఎథిలీన్ పాలీఎథిలీన్ సంచులు. క్లోరినేటెడ్ హైడ్రోకార్బన్ కీటకనాశకాలు, పాలీఎథిలీన్ సంచులు.
నెక్స్ట్ క్వశ్చన్, జీవక్షయం చెందే కాలుష్యకాలు? Answer D three and four. పశువుల నుంచి వెలువడే వ్యర్థాలు, మార్కెట్ల నుంచి మార్కెట్ నుంచి విడుదలయ్యే చెత్త, కుళ్ళిన పండ్లు, కూరగాయలు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడు వినగలిగిన అభిలషణీయమైన ధ్వని తీవ్రత స్థాయి? Answer B sixty decibels. Next question, క్రమక్షయానికి ఎక్కువగా ప్రభావితమయ్యే ప్రాంతం? ఆన్సర్ డి చంబల్ నదీలోయ ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, పారిశ్రామిక ప్రాంతాలలో అనుమతించే ధ్వని తీవ్రత స్థాయి? Answer B seventy five decibels. Next question, నివాస ప్రాంతాలలో అనుమతించే ధ్వని తీవ్రత స్థాయి? Answer B fifty five decibels. Next question, Central Pollution Control Board అందించిన వివరాల ప్రకారం దేశంలో ఘన వ్యర్థాలను అధికంగా ఉత్పత్తి చేస్తున్న నగరాలలో ఢిల్లీ ప్రథమ స్థానంలో ఉండగా గ్రేటర్ హైదరాబాద్ ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ డి నాలుగవ స్థానంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఘన వ్యర్థాల నిర్వహణకు సంబంధించి పునశ్చక్రీకరణ పునర్వినియోగ విధానంలో కార్యక్రమం కానిది? ఘన వ్యర్థాల నిర్వహణకు సంబంధించి పునశ్చక్రీకరణ పునర్వినియోగ విధానంలో కార్యక్రమం కానిది? Answer D land filling. Next question, ఈ వేస్ట్కు సంబంధించి గ్రే గూడ్స్ కానివి? ఆన్సర్ బి పాడైపోయిన వాషింగ్ మెషిన్లు, గ్రైండర్లు. ఇవి ఈ వేస్ట్కు సంబంధించిన గ్రే గూడ్స్ కావు. పాడైపోయిన కంప్యూటర్లు, పాడైపోయిన ఎలక్ట్రానిక్ స్కానర్లు, ప్రింటర్లు, పాడైపోయిన మొబైల్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ వేస్ట్కు సంబంధించి వైట్ గూడ్స్ కానిది? ఆన్సర్ ఏ పాడైపోయిన కంప్యూటర్లు. ఇది వైట్ గూడ్స్ కాదు. Last question, Environmental Protection Agency E P A ప్రకారం సల్ఫర్ డయాక్సైడ్ ఉద్గారాల యొక్క అతిపెద్ద మూలం?
ఆన్సర్ డి, శిలాజ ఇంధనాలను ఉపయోగించే పవర్ ప్లాంట్లు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అవి ఇవి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.